ఆత్మ పొందుకుంటున్నాను. దేవుని సాక్ష్యం.
కొట్టు, చప్పట్లు కొట్టండి.
దేవుని స్తోత్రం. ఫస్ట్ టైం నా అభిషేకం పొందుకున్నాను. ఇంకా ఉన్నారండి?
ఇంకెవరైనా ఉంటే రండి, మొహమాట పడద్దు,
మా స్త్రీలు పిల్లలు మీ అనుభవం చెప్తాను. భయపడొద్దు, ఎవరికి భయపడొద్దు, రండి. మీరు భయపడితే అది దేవునికి అవమానం గుర్తుపెట్టుకో.
సిగ్గుపడొద్దు,
రండి అమ్మా, రండి.
సిగ్గుపడకుండా ధైర్యంగా రండి. మీరు పొందుకున్న అనుభూతిని చెప్పండి అంతే.
దేవుని స్తోత్రములు. పాస్టర్ పాస్టర్ వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, చేరొచ్చిన అందరికీ మీకు వందనాలు. ఇప్పుడు ప్రార్థనలో ఎ- ఎర్రగా ఒక ఎలుగు అలాగా వెలిగింది.
ఆమేన్.
దేవుడు మందిరం అంతా ఎర్రగా ఉందని ఎంత నిప్పు కొలగ వచ్చిందని అనుకున్నా. దేవుడు ఇది ఇప్పుడు ప్రార్థనలో దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
కొట్టు, చప్పట్లు కొట్టు, దేవునికి మహిమ. ఆమేన్. Yes yes yes.
నాకు దైవజనుడు అంతకు ముందాక పరిశుద్ధాత్మ ఒక రీతిగా వచ్చింది. కానీ దైవజనుడు నాకు తల మీద చేయి పెట్టంగానే నాకు మంచి దడ వచ్చేసి ఒక ఎలుగు నన్ను తాకినట్టుగా, దేవుడు నన్ను తాకినట్టుగా అనిపిస్తుంది.
కొట్టు, చప్పట్లు గట్టిగా.
హల్లెలూయా. శ్రీ బాబా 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 రిక్లాండరి షాబా బాబా త్రిలాండరి షాబా బాబా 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 రిక్లాండరి షాబా బాబా ఉరిలాండరి షాబా బాబా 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 రిక్లా బాబా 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 రిక్లాండరి ఉరిలాండరి షాబా బాబా తండ్రి ఉరిలాండరి షాబా.
ఆమేన్. యేసు యేసు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగా నాకైతే ఏ- ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల నుంచి పరిశుద్ధాత్మ పొందుకున్నాయి, కానీ నాకేం అనిపించేది కాదు. అది భాషలు మాట్లాడుతున్నా కానీ ఏం మాట్లాడుతున్నా అర్థం కాదు. కానీ ఈ రోజు దైవజనుడు చేయి మీద పెడితే ఒళ్ళంతా పదురొచ్చి ఒక ఎలుగు నన్ను తాకి ధైర్యం చేసినట్టుగా నాకు నాకు భాషలు బాగా వచ్చినాయి.
ఆమేన్.
దేవుని నామ స్తోత్రములు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
మీకు ఏమైందో అదే చెప్పండి అమ్మా, దేవునికి మహిమ కలగాలి.
స్తోత్రాలు. పాస్టర్ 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 అందరికీ వందనాలు. చేర్చిన అందరికీ వందనాలు. ఆరాధన చేసేటప్పుడు అగ్ని ఆ పైకి వచ్చి నన్ను తాకింది. తెల్లటి పాము ఇక్కడ తెల్లటి పాము ఇక్కడ నేను పిశాచి పాము కనిపించింది. ఆ దర్శనం నేను చూశాను. చిన్న సాక్ష్యం దేవుడి గురించి.
చప్పట్లు కొట్టు, దేవునికి మహిమ, స్తోత్రం.
బ్రదర్స్ చెప్పాలమ్మా, సహోదరులు.
బ్రదర్స్ ఎవరైనా చెప్పాలండి, సిగ్గుపడద్దు, సిగ్గుపడద్దు, ఇదే సమయం.
ఇంకా ముగ్గురికి ఛాన్స్ ఇస్తానమ్మా, ఇంకా ముగ్గురు ముందుకెళ్ళండి.
దేవుని నామానికి స్తోత్రాలు. నాకు ఈ సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు దేవుడు అగ్ని ఇక్కడ మండుచున్నది. మండుచున్నప్పుడు మోషే కొండ మీదకి వెళ్ళి ఆరోను పొద మండినట్లుగా ఇక్కడ మంట మండుతున్నది, రగులుకుంటున్నది, అనేకుల్ని వెలిగిస్తున్నది.
ఆమేన్.
మరి ఆ యొక్క వెలుగును చూసి తండ్రి ఆ దినమున మోషేతో నాయన మాట్లాడమన్నప్పుడు తండ్రి మేము చూడలేమని.